చిచి, లోకం మరీ గింత గలీజ్గా తయారవుతుందేంద్రా నాయన. ఈ ఆడోళ్ళేంద్రా బాబు మరీ రోజు రోజుకి మరీ ఇంత అన్యాయంగా తయారవుతున్నారు. బహుశా కలికాలం అంటే గిదే కావచ్చు కదా. అసలు నాకైతే వింటుంటేనే చాలా వికారంగా అనిపిస్తుంది. వికృత చేష్టలేంట్రా నాయన. అంటే ఇట్లాంటి పనులు చేసి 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 ఒకేసారి ఏదైనా ప్రళయం వచ్చి మొత్తం ప్రపంచం అంతా కొట్టుకుపోద్దేమో ఇట్లాంటి పాపపు పనుల వల్ల. అక్క అక్క ఇంతకు ముచ్చటేందో చెప్పక్క, మస్తు ఊరిస్తున్నావు కదా అని అనుకుంటుండ్రులే. చెప్తా చెప్తా, అసలు ఎట్లా చెప్పన్నో కూడా నాకైతే అర్థమవుతలేదు. తమిళనాడులా అంట అండి, ఒక ఆడమె కోసం సొంత కన్నబిడ్డను చంపుకున్నదంటుల్లా. అంటే ఆడమతో సహజీవనం, ఆడవాళ్ళు ఆడవాళ్ళతో సహజీవనం చేయడం ఏంట్రా నాయన. అసలు ఎలా మాట్లాడాలో నాకు ఈ విషయం మీద ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా నిజంగా అండి నాకు అస్సలు అర్థం కావట్లేదు. మరీ ఇంత దారుణంగా ఉన్నారేంటండి బాబు. చక్కగా మంచి హస్బెండ్ ఉన్నాడు, ఒక చిన్న బాబు కూడా ఉన్నాడు. ఇంత చక్కటి ఫ్యామిలీని వదిలేసుకొని ఆడమే ఇంకో ఆడమ్మ పంటి తిరుగుడేంద్రా నాయన. ఇంకా ఆమె కోసం అనేసి తనతో రిలేషన్షిప్ని అట్లాగా మెయింటైన్ చేయడానికి తన చిన్న బాబు అండి, 5 years బాబు అడ్డొస్తున్నాడని చెప్పేసి బాబుని కూడా చంపేసిందంట. దానికి పోయే కాలం రాను దాన్ని అసలు ఎట్లా తిట్టాలో నాకు అర్థమవుతలేదు నిజంగా అండి. ఇదంతా అంటే పాలు తాగేటప్పుడు ఊపిరాడక చచ్చిపోయాడు అని అందరినీ నమ్మించిందంట. సో వాళ్ళ హస్బెండ్కి ఎందుకో లేదు నా కొడుకు పాలు తాగేటప్పుడు ఎందుకు చచ్చిపోతాడు ఊపిరాడక అనేసి ఎందుకో డౌట్ వచ్చి తన మొబైల్ చెక్ చేస్తే అసలు విషయం బయటపడిందంట. సో ఇట్లా ఇంకో మహిళతో ఉన్న ఏమంటారు ఫొటోస్ కానీ మెసేజెస్ కానీ అన్నీ చూసి ఇంకా వాళ్ళ హస్బెండ్ కూడా షాక్ అయ్యారంట. సో ఇంకా తర్వాత ఏమైందో మనకు తెలీదు. కానీ అసలు నిజంగా అండి ఇట్లాంటివి చూస్తే చాలా, ఇట్లాంటి న్యూసెస్ చూసినప్పుడు అయితే చాలా బాధగా అనిపిస్తుంది. ఎవరి కోసమో కన్నబిడ్డను చిన్న దెబ్బ తగిలితేనే తల్లి మనసు తల్లడిల్లిపోతుంది అని అంటారు కదా, నిజమే కదా. వాళ్ళు వీళ్ళు అనడం ఏంటండి, జలుబైనా చిన్న ఫీవర్ వచ్చినా పిల్లలు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయితేనే తల్లి మనసు అల్లల్లాడిపోతుంది. అట్లాంటిది కన్నబిడ్డను 9 నెలలు మోసి కన్నబిడ్డని ఎలా చంపుకుంటారండి నిజంగా అండి. అంటే ఆడోళ్ళంటే సుకుమారానికి మారుపేరని ఇంతకుముందు అనేవాళ్ళు, కానీ నిజంగా ఇప్పుడు ఆ అబ్బాయిల పరిస్థితి తలుచుకుంటే భయం వేస్తుంది నిజంగా. ఇట్లా ఘోరంగా తయారవుతున్నారు. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.